మన సమస్తం కూడా పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. ఎందుకు రాదు స్వస్థత? ఎందుకు వినడు ప్రార్థన? ఎందుకు రావు అద్భుతాలు? ఎందుకు జరగవు కార్యాలు? ఎందుకు ఇవ్వడు దేవుడు బ్లెస్సింగ్? ఎందుకు ఇవ్వడు దీవెన? యోసేపు దేవుడు, దానియేలు దేవుడు, దావీదు దేవుడు, షడ్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు, ఏలియా దేవుడు, ఎలీషాకు తోడై ఉండి వరుస అద్భుతాలు చేసిన దేవుడు, ఆ దేవుడే నీ దేవుడు. పౌలుకు తోడై ఉండి పౌలు నడికట్లు చేతి వస్త్రాలను శక్తివంతం చేసి రోగుల మీద వేసినప్పుడు భయంకరమైన జబ్బులు వదిలిపోయినాయి కదా, ఆ దేవుడే కదా. ప్రార్థన చేయి. అవును కదా యేసయ్యా. కొంతమంది ఏ తప్పు చేయరు, నీతి ప్రవర్తన కలిగి ఉంటారు, కానీ వాళ్ళ హృదయాల్లో భక్తి గర్వం ఉంటుంది. అందరిలాగా నేను లేను, అందరు తేడా, నేను ఒక్కడినే మంచోడిని, మంచిదాన్ని అని భక్తి గర్వం ఉంటుంది. ఇది అన్నిటికంటే అసహ్యం. అది కూడా లేకుండా జాగ్రత్త పడాలి. భక్తి గర్వం మనలోకి రాకుండా చూసుకోవాలి. ప్రతిదీ ఇది వాక్యానుసారమేనా? దీనికి లేఖనం ఒప్పుకుంటుందా? ఇది సరైన ప్రవర్తనేనా? ఈ వివేచన, ఈ పరిశీలన దేవుణ్ణి అడుగుదాం. దేవా, నాకు ఆ వివేకం ఇవ్వు, నాకు ఆ దృష్టి నీవు, ఆ వివేచన నీవు, నా మనస్సాక్షిని రక్తంతో కడిగి పరిశుద్ధపరచు. నేను సమస్తము పరిశీలనగా చూడాలి. దేవా, కొన్ని నేను సమర్థించుకుంటాను, నా అంతరంగములో నీకు ఆయాసకరమైన మార్గం ఉందేమో తండ్రి, నన్ను పరిశీలనగా చూడు తండ్రి, నా తప్పులు నాకు తెలియజేయి, నేను దిద్దుకుంటానయ్యా. నాకు నువ్వు సంతోషించడమే కావాలి. నాకు అల్పకాల పాప భోగాలొద్దు, క్షణిక ఆనందాలొద్దు, క్షణిక ఆవేశాలొద్దు, ఒక పూట కూడొద్దు నాకు.
ఆవేశాలు వద్దు, కూడొద్దు నాకు.
ఒక పూట కూటి కోసం, అల్పకాలపు ఆనందం కోసం నీతి మాలిన స్థితికి నేను దిగరాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
నాకు పవిత్రత కావాలి, నీకు నచ్చే పరిశుద్ధత కావాలి, నీకు నచ్చేటట్టు, నువ్వు మెచ్చేటట్టు నేను బతకాలి. అల్పకాల ఆనందాలు నాకు దక్కలేదన్న దిగులు నాకొద్దు. నాకు అవి కాదు, నాకు నువ్వు కావాలి. నేను నీకు సంతోషంగా ఉండాలి, ప్రజలకు దీవెనగా ఉండాలి, నా కుటుంబానికి కూడా ఆశీర్వాదంగా ఉండాలి. దేవా, నేను నీ ఎదుట నా ప్రవర్తనను కాచుకుంటాను, ఇష్టపడుతున్నానయ్యా, నన్ను ఆశీర్వదించు, నన్ను బలపరచు, నన్ను సరిచేయి, నన్ను వెలిగించమని అడుగు.
ఇష్టపడుతున్నానయ్యా.
ఒక్క మాట అడుగు, ప్రార్థన చేసేస్తాను.
ఒక్క మాట అడుగు, ప్రార్థన.
నా దేవుడు ఎందుకు చేయడు నీకు? నీకు పక్షపాతం కాదే అయినా
నా దేవుడు పక్షపాతం కాదే అయినా
నీ ప్రార్థనకి ఎందుకు విలువనివ్వట్లేదు?
ప్రార్థన
ఎందుకు నీ ప్రార్థనను పరిగణలో తీసుకోవటం లేదు? దిద్దుకో, లోపాలను దిద్దుకో, సరి చేసుకో, సమర్థించుకోవాకు,
లోపాలను దిద్దుకో, సరి చేసుకో, సమర్థించుకోవాకు,
కప్పిపుచ్చుకోవాకు, ఒప్పుకో.
కప్పించుకోవాకు, ఒప్పుకో.
పరిశుద్ధ ప్రభువా, నీ బిడ్డలందరితో ఈ వేళ నువ్వు మాట్లాడావు.
ఈవేళ నువ్వు మాట్లాడా రెండు సంగతులు, నిత్య జీవానికి సిద్ధపరచబడిన కృప గురించి, అలాగే
రెండు సంగతులు, నిత్య జీవానికి సిద్ధపరచబడిన కృప గురించి మాట్లాడావు. అలాగే భూమి మీద నీ కృప పొందడానికి మేము కలిగి ఉండవలసినటువంటి విషయాలను కూడా ఎత్తి చూపించావు.
విషయాలను కూడా ఎత్తి చూపించావు.
కృప రెండు విధములుగా ఉందన్న గ్రహింపు ఈరోజు మాకు కలిగించావు.
ఈరోజు మాకు
ఒకటి అనర్హులకు ఇచ్చే కృప, రెండు అర్హత చూసి ఇచ్చే కృప.
ఒకటి అనర్హులకు ఇచ్చే కృప, చూసి ఇచ్చే కృప.
ఒకటి అనర్హులకు ఇచ్చే కృప, రెండు అర్హత చూసి ఇచ్చే కృప.
ఒకటి అనర్హులకు ఇచ్చే కృప, చూసి ఇచ్చే కృప.
ఈ రెండు కృపలు కూడా ఈరోజు మాతో నువ్వు మాట్లాడావు తండ్రి, వందనాలు.
కృపలు కూడా
మా బిడ్డలందరిలో కనువిప్పు కలిగించు, చైతన్యం కలిగించు. మాట్లాడిన నేను మొదలుకొని ఈ మాటలు విన్న బిడ్డలందరి హృదయాల్లో ఈ చైతన్యం కలగాలి.
మాట్లాడిన హృదయాల్లో ఈ చైతన్యం కలగాలి.
క్రియలు దిద్దుకోవాలి, ప్రవర్తనను సరిచేసుకోవాలి, క్యారెక్టర్స్ని కాపాడుకోవాలి, నిర్మలమైన మనస్సాక్షిని సాధన చేయాలి.
ప్రవర్తనను సరిచేసి కాపాడు. మనస్సాక్షిని సాధన నీతి
నీతిమంతులై, శక్తివంతులై, భక్తిపరులై, రోషము గలవారై, యోసేపులై, దావీదులై, దానియేలులై,
రోషము గలవారై, దానియేళ్ళై,
షద్రకు మేషాకు అబేద్నెగోలై అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి భగ్గున మండేటువంటి జ్వాలలు కావాలి యేసు నామములో.
మేషాకు అబేద్నెగోలై అంత్యకాలం సిద్ధపరచడానికి గుణమండే జ్వాలలు కావాలి యేసు నామములో.
మా బిడ్డల్ని వెలిగించమని. ఇంతవరకు మా ప్రవర్తనలో, మా క్రియల్లో ఏముందిలేని మేము జరిగించిన ప్రతి తప్పును, పాపమును, దోషమును, అపవిత్రతను, అవిధేయతలన్నిటినీ కూడా ఈరోజు నీ రక్తములో కడిగి శుద్ధీకరించు.
రక్తములో కడిగి శుద్ధి
నూతన తీర్మానం చేస్తున్నాం, నూతన ఆలోచనలు చేస్తున్నాం.
ఆలోచనలు
నాయన, నీకు ఇష్టంగా బ్రతకడానికి నడుం కడుతున్నాం. బలమీ ప్రభువా, శక్తిని ప్రభువా. చెడుతనానికి తావీయకుండా తప్పించుకోవటానికి మెళకువ నీవు. యోసేపులాగా పాపానికి దూరంగా పారిపోవడానికి వివేకం ఇవ్వు, వివేచనివ్వు.
పారిపోవడానికి వివేచనివ్వు,
దేవా, నీకు ఇష్టముగాని పనులు విసర్జించడానికి కృపనివ్వు.
విసర్జించడానికి
చీ, ఇది నా దేవునికి ఇష్టం లేదు, చీ, ఇది నా ప్రభువుకి ఇష్టం లేదు, నా దేవుడు దీన్ని ఒప్పుకోడు, నా దేవుడు దీంతో రాజీ పడ్డడు, నా దేవుడు ఈ విషయంలో అసహించుకుంటాడు, వద్దు, ఆయన దుఃఖ పెట్టకూడదు, ఆయన బాధ పెట్టకూడదు, నేను సరి చూసుకోవాలి, నా దేవుడికి సంతోషం కలిగించాలి, నా దేవుడు నన్ను ప్రేమించాడు, నేను కూడా ఆయన్ని ప్రేమిస్తున్నా, నాకు ఆయన సంతోషం కావాలి అనే మనసు మా అందరికీ దయచేయి.
నా ప్రభు కూడా ఆయన్ని ప్రేమిస్తున్నా,
మా బిడ్డలు ఏ బలహీనతలో, శోధనలో, వేదనలో, దుఃఖంలో ఉన్నారో వారు బాగుపడాలి, విడుదల పొందాలి, స్వస్థత పొందాలి.
స్వస్థత పొందాలి,
వారి బ్రతుకులు ఇతరులు కూడా ఆశీర్వాదంగా మారాలి.
ఆశీర్వాదంగా మారాలి.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశనామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇంటికి వెళ్ళండి, ఆలోచించుకోండి. ఈ రోజు నుంచి దిద్దుకోవటం మొదలు పెట్టండి, క్రొత్తగా అడుగులు వేయండి. ఇక ప్రతి అడుగు కూడా లేఖనానుసారంగా దీన్ని దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనుకుంటా చూసుకుంటూ అడుగులు వేయండి. మీ మనసాక్షి తిరిగి నిర్మలం అవుతుంది, నూతనపరచబడుతుంది, అది పనిచేయటం మొదలు పెడుతుంది. నువ్వు సరిచేయబడతావు, నీ విజ్ఞాపన బలం సంతరించుకుంటుంది, నీ ప్రార్థనకు విలువ ఇవ్వబడిద్ది. నువ్వు ప్రకృతిని కూడా శాసించడానికి దేవుడు నీకు సపోర్ట్గా నిలబడతాడు. నీ ఎదుట సముద్రాలను పాయలు కొట్టే మెట్టు అప్పుడు వస్తుంది నీకు. ఆకాశం నీకు ఆహారాన్ని ఇస్తుంది, భూమి తన పంటని ఇస్తుంది. నీ విజ్ఞాపన బలం సంతరించుకుంటుంది. నీ కాలి మంటితో సహా, కాలి దుమ్మితో సహా శక్తివంతం అవుతుంది. నీ చేతి స్పర్శ రోగులకు స్వస్థత కారణమవుతుంది. నేను చెప్పేది ఒట్టిది కాదు, లేఖన సాక్ష్యం కనుక నువ్వు ఇతరులకు దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదముగా ఉండాలి. కనుక ఈ పరిశుద్ధతను, దేవుని వాక్యానుసారమైన జీవన క్రమాన్ని సాధన చేయండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు మీ అందరికీ వందనాలు.